పచ్చిమిరపకాయ వేస్తేనే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
అంటే చక్కగా కొద్దిసేపు రోస్ట్
ఆ ఘాటు ఈ ఘాటు. హాయ్ అండి, ఈరోజు అయితే చికెన్ అయితే వండుకుంటున్నాం అండి. ఇప్పుడైతే ఎప్పుడు చికెన్ ఒకేలాగా చేస్తున్నావు, వద్దు మాకు ఏదైనా ఫ్రై లాగా కావాలని చెప్పేసి అడిగారండి. అందుకని ఈరోజు అయితే చికెన్ రోస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంటి దగ్గర ఉంటే ఇక ఏదో ఎప్పుడు ఒకటే కూర ఒకటే కూర అని చెప్పేసి ఏడుస్తున్నారండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే చికెన్ రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఇదిగోండి, అల్లం ఉల్లిపాయలు అన్నీ కలిపేసి నూరేసానండి, పచ్చిమిరపకాయలు అవన్నీ. ఇదిగోండి వేసేస్తున్నాను. ఇప్పుడు ముందైతే కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్, అల్లం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ నూరుకున్న పేస్ట్ అయితే వేస్తున్నాను.
మళ్ళీ వచ్చిన కలిసింది.
మేత అంటే ముందు అడుగు మీదకి వెళ్ళిపోతుంది. మనుషులు చిత్తూరు వెళ్ళండి బావ, వెళ్ళండి, ఇటు ఎక్కడికి వస్తున్నారు? వేగిపోయిందనమాట. ఇక చికెన్ అయితే కడుక్కొని వద్దాము వెళ్ళి. దా సంధ్య, కొంచెం తిప్పుతా ఉండమ్మా, వస్తాను చికెన్ కడుక్కొని. అబ్బా, ఏంటి ఆ మేత వద్దా, ఇక్కడికి వచ్చేసావు మళ్ళీ? దిగు. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే చికెన్ కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం. ఎన్ని పచ్చిమిరపకాయలు వేసిన మంట అనేది రాట్లా.
నేరుడు ఉండే నేరుడు ఎదురు పంట.
అవును, ఈ కారంతో పాటు 4 మిరపకాయలు వేస్తే చక్కగా మంట ఉండేది, బాగుండేది.
అది పప్పులోకి 6 గారెలు సరిపోయాయి పప్పులోకి ఇదివరకు.
పచ్చిమిరపకాయ వేస్తేనే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ఆ ఘాటు ఈ ఘాటు అయితే రోస్ట్ కదా, అందుకని చెప్పేసి ఇంకా అడుగు అంటనీయకుండా ఇలా తిప్పుతూనే ఉన్నాను అనమాట. అడుగు అంటకూడదు, నీట్గా అడుగు అంటకపోతేనే టేస్ట్గా ఉంటుందండి. అడుగు అంటితే మళ్ళీ టేస్ట్ బాగోదు, అందుకని అడుగు అంటనీయకుండా ఇలా చేస్తున్నాను అనమాట. సన్న మంట మీద చక్కగా కొద్దిసేపు రోస్ట్ అవనిచ్చి ఉంచితే భలే ఉంటుందండి కూర మాత్రం, సూపర్గా ఉంటుంది. దీనికి తోడు రసం పెట్టుకుంటే లేదా దీన్నే బిర్యానీలో వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. గ్రేవీగా కూడా ఉంటుంది. కూర అయితే రెడీ అయిపోవచ్చు అనమాట. ఇదిగోండి మసాలా అయితే చల్లుకుందాం, పొడి మసాలా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. కొత్తిమీర అయితే మాకు ఇక్కడ దొరకలేదండి, అందుకని చెప్పేసి కొత్తిమీర తీసుకురాలేదనమాట. ఒక్కసారి కలుపుకుందాం నేను. ఇదిగోండి చూడండి, అడుగు అంటనీయకుండా ఇలా కలుపుకుంటానే ఉండాలన్నమాట. కలుపుకోకపోతే అడుగంటేస్తుంది. చికెన్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే దించేసుకుందామండి. దించేసుకుని తినడమేనమాట. ఇదిగోండి ఇప్పుడైతే రోస్ట్ అయితే తినేద్దాము. ఇవన్నీ నేనైతే ముందు మామూలుగా ఇదైతే టేస్ట్ చూడడానికైతే తింటున్నానండి. మా అత్తగారేమో చంచల కూర వండారు మేము పనికి వెళ్ళి వచ్చేసరికి, అందుకని చంచల కూర అంటే ఇష్టం అని చెప్పేసి చంచల కూర అయితే తిందామని అది కూడా వేసుకొచ్చుకున్నాను అనమాట. రోస్ట్ అయితే సూపర్ ఉంది కదండి, చాలా చాలా బాగుంది ముక్క కూడా.
చాలా బాగుంది. సంధ్య
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, చాలా బాగుంది.
చాలా చాలా బాగుంది. చంచల కూర అది ఇష్టమని వేసుకున్నాను కానీ దీని మీద మనసు వెళ్ళట్లేదండి, దీని మీదకే వెళ్తుంది. కానీ చంచల కూర తిందాము. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే చిన్న లైక్ ఒకటి చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.